వ్యాపారస్తులను వేధించి బ్లాక్ మెయిల్ చేశారంటూ టీడీపీ అధినేత విరుచుకుపడ్డారు. టీడీపీ సీనియర్ నేత సోమిశెట్టి సుబ్బారావు గుప్తాను హతమాసం కుట్ర జరిగిందంటూ చంద్రబాబు ఆరోపించారు.
ఒంగోలు జిల్లాలో జరిగిన తెలుగుదేశం పార్టీ సభలో చంద్రబాబు నాయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేస్తానంటూ అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దొమ్మిలకు, హత్యలకు, దాడులకు, దౌర్జన్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారని మండిపడ్డారు. అలాంటి పరిపాలన నవ్యాంధ్రప్రదేశ్కు అవసరమా అంటూ కూడా నిలదీశారు. ఒంగోలులో కూడా వ్యాపారులకు, రాజకీయ నాయకులకు, శ్రేణులకు రక్షణ లేకుండా పోయిందని ఆరోపించారు. సోమిశెట్టి సుబ్బారావు గుప్తా అనే వ్యాపారవేత్త మరియు నాయకుడిని అనేక విధాలుగా చిత్రహింసలకు గురి చేశారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి నికృష్టమైన పరిపాలనకు సోమిశెట్టి సుబ్బారావు గుప్తా ఘటన ఒక ఉదాహరణ మాత్రమేనని అన్నారు. ఒంగోలు గడ్డపై నుంచి తాను హెచ్చరిస్తున్నానని, మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా వారు వార్నింగ్ ఇచ్చారు. ప్రజాస్వామ్య పరిపాలన అంటే ఇదేనా అంటూ ఆయన నిలదీశారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానిచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఎర్రజర్ల వద్ద ఎర్రమట్టిని కొల్లగొట్టిన స్మగ్లర్ల ఎంపీ అభ్యర్థి అని ఆరోపించారు. బాలినేని శ్రీనివాసరెడ్డిపై తీవ్రస్థాయిలో ఆరోపణలు గుప్పించారు. అభివృద్ధి ఆయనకు గిట్టవని, ఎప్పుడు కూడా జూదాలో జల్సాలతో గడుపుతారని వ్యాఖ్యానించారు. అదేవిధంగా లోక్సభ వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి కూడా చంద్రబాబు నాయుడు ప్రస్తావించారు. ఎర్రచందనం స్మగ్లర్ పుష్ప మనకు అవసరమా అన్నారు. ఎమ్మెల్యేగా ఉంటేనే ఆయన శేషాచలం మొత్తాన్ని కొల్లగొట్టారని అన్నారు. అలాంటి వ్యక్తులకు అవకాశం వస్తే సర్వస్వం వేసుకుంటారని కూడా హెచ్చరించారు. మంచితనానికి ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి ఒక బ్రాండ్ అన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ అభివృద్ధి చేస్తాడు అని చెప్పారు. పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. ఈ సభకు బ్రహ్మాండమైన స్పందన లభించింది.